హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ. ఈరోజు మీ ముందుకు వచ్చా. సెకండ్స్ కార్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మరి మళ్ళీ cars వద్దకు రాండి. అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో ఆల్ వెహికల్ వదులుతున్నాము. మరి కొద్ది రోజుల్లోనే ఈ ఆఫర్ ఉంటుందండి. అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్. ఎన్నో రోజుల నుంచి కలలు కంటున్నారా కారు కొనాలనే సెకండ్స్? మరి ఇంకెందుకు ఆలస్యం, రాండి మా ముందుకి. అతి తక్కువ రేటుకి ఇస్తానండి. ఎంత రేట్ అంటారా? అన్నీ ఆఫర్సే, వదిలితే దొరకవు. కాబట్టి ఈరోజు చూడండి, వెహికల్ డస్టర్ 2014 మోడల్ అండి. నెంబర్ చూడండి, fancy number, 14 model, AC working, system working, centre lock, remote, outlook చూడండి, ఎక్సలెంట్గా ఉంది వెహికల్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత రేట్ అంటారా? అబ్బా, 2,75,000. అబ్బబ్బబ్బబ్బా, ఇంత తక్కువ రేటా? కేవలం 2,75,000. ఏమంటే ముఖ్యంగా 2,75,000 అంటున్నాము. 5,000 రూపాయలు ప్రతి వెహికల్కిను ఏమన్నా ప్రాబ్లం ఉంటే 5,000 రూపాయలు సపరేట్గా ఇవ్వాలని చెప్తాం. ఎందువల్ల చెప్తున్నామంటే 5,000 రూపాయలు, మరి ఇవి సెకండ్స్ వెహికల్ అండి. ఆయిల్, ఇంజిన్ ఆయిల్ వచ్చి గడ్డగట్టించింది, మరి బ్లాక్లో ఉంటుంది. ఫిల్టరు, ఆయిలు సర్వీస్ చేయించి మేము ఆ 5,000కి క్లారిటీగా ఇస్తామండి. కాబట్టి 5,000 రూపాయలు అదనంగా సపరేట్ ఉంటుంది అంటాము. అది వెహికల్ క్లీన్గా వాటర్ వాష్ చేయించి, oil service, engine oil service చేయించి ఫిల్టర్లు మారిస్తే వెహికల్ గుడ్ కండిషన్ వస్తుందండి. కాబట్టి 5,000 రూపాయలు అదనంగా సపరేట్ ఉంటుంది అంటాను. అది కొన్ని వెహికల్కి మాత్రమే. కొన్ని వెహికల్కి ఆయిల్ సర్వీసులు అన్నీ క్లారిటీగా చేయించింటారు, కొన్ని వెహికల్కి చేయించారు. కాబట్టి ఆ వెహికల్కి మాత్రమే చెప్తా 5,000 రూపాయలు సపరేట్ ఉంటుంది అనేసి. మరి ఈ వెహికల్ 2,75,000కి ఇస్తా. ఇంజిన్ ఆయిల్ కూడా అన్నీ క్లారిటీగా సర్వీసులు అన్నీ అయ్యాయండి. కేవలం 2,75,000. అదేవిధంగా XUV 500, నా ఓన్ బండి, మినిస్టర్ బండి, ఈటెల రాజేందర్ది. మరి బొలోరా చూడండి, 2004, ఇంకా 3 సంవత్సరాలు పేపర్స్ ఉన్నాయి. ఆల్ వెహికల్ తక్కువ రేటుకి ఇస్తానండి. ఈ వెహికల్కి అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు నాలుగు సీల్ టైర్లు. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,75,000కు వదులుతానండి. టైర్లు 1,20,000 రూపాయలు ఇచ్చి అలాయ్ వీల్స్ నాలుగు కొత్త టైర్లు వేయించారండి. Central lock, remote, four windows, power steering, కేవలం 1,75,000. ఇది బంపర్ ఆఫర్తో వదులుతున్నా ఈ రోజు. చూడండి, 29వ తారీఖు ఏడో నెలలో. మరి ఈ వెహికల్ చూడండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నా. కేవలం ఈ రోజు వదులుతున్నా ఆఫర్ అంటే ఆఫర్. ఎంతంటారా? రెండు లో మోడల్ సూపర్ గా ఉన్నాయి. సినిమా షూటింగ్లో తోలిండారు, మళ్ళీ సినిమా మరి ఎమ్మెల్యేలు మినిస్టర్లు తోలిండే వెహికల్. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. 3,75,000 ఎవడు ఇస్తాడండి? చూడండి, సూపర్ కండిషన్ ఉన్నాయి ఆ వెహికల్. ఈ రోజు రేట్లు చెప్తున్నా, జాస్తి రోజులు అయితే వెహికల్స్ ఉండవు. Offer, bumper offer. మరి ఈ వెహికల్ చూడండి సోదరులారా, 800. ఎంత రేట్ అంటారా? కేవలం 30,000. అబ్బబ్బబ్బబ్బా, 30,000. ట్రైనింగ్ కావాలనుకునే వాళ్ళకి దీనికి ఖర్చు కూడా 10,000 ఉందండి. 30,000కి చూడండి 800 వెహికల్ యా విధంగా ఉందో, ఎక్సలెంట్ గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. మరి డస్టర్ కూడా తక్కువ రేటు చెప్పా, 2,75,000కి. అవుట్లుక్ గ్యూట్లకు సూపర్ గా ఉందండి. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అయినంత త్వరగా వెహికల్ కాస్ట్ అన్ని చెప్పేస్తానండి, టైం అంతా సాలదు. వోల్క్స్ వేగన్ వెంటో 2011. అబ్బా, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 3 ల్యాక్స్కే వదిలేస్తా ఈరోజు. లోపల సిస్టమే 30,000 ఉండదండి. AC system, central lock, remote super గా ఉంది. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్. మరి అదే విధంగా పోలో ఎంత అంటారా? అబ్బా, 2,50,000 చెప్పినా ఈరోజు 2 ల్యాక్స్కే ఇస్తానండి. 2 ల్యాక్స్ ఎవరు ఇస్తారండి? 11 మోడలు, 22 23 వస్తుంది. Diesel vehicle, central lock, remote అన్నీ ఉన్నాయి. ఫార్చునర్ నా ఓన్ వెహికల్, మినిస్ట్రల్ వెహికల్. మరి చూడండి ఈ వెహికల్ షెవర్లెట్ బీట్ 14 మోడలు. ఈ vehicle AC system, central lock అన్నీ ఉన్నాయండి. అవుట్లుక్ కూడా డీజిల్ వెహికల్ అండి, చాలా ముచ్చటగా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2 ల్యాక్స్కే ఇస్తా. అంటే 2 లక్షలకి సూపర్గా ఉంది వెహికల్ కండిషను. అదేవిధంగా ఈ ఆల్టో 2016 మోడలు, 15 లాస్ట్, 16 రిజిస్ట్రేషను. ఎంతంటారా? కేవలం 2 ల్యాక్స్కే వదిలేస్తా. ఆఫర్ అంటే ఆఫర్. సెంట్రల్ లాక్, రిమోట్ అన్నీ ఉన్నాయండి. మరి ఇండికా విస్టా చాలా మంది అడుగుతారు, 11 మోడలు చాలా మంది అడుగుతూ ఉంటారు. యూట్యూబ్ ఛానల్లో పెడితే సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి సోల్డ్ అవుట్. మరి ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ హోండా హోండా కంపెనీ అండి, అదర్ స్టేట్ వెహికల్, ఎన్ఓసితో పాటు కర్ణాటకకు ఉంది. Diesel vehicle, 13 model, top end model, diesel vehicle, 22-23 mileage వస్తుంది. కాస్ట్ ఎంత అంటారా? అవుట్లుక్ చూడండి. అబ్బా, ఆ కలర్ కేవలం డబ్బులు కేవలం 2,50,000కి ఇస్తా. 2,50,000కి ఎవరు ఇస్తారండి? నాలుగు నాలుగు సీల్ టైర్లు, సెంట్రల్ లాక్, రిమోట్ అన్నీ ఉన్నాయండి. ఆల్ వెహికల్ ఈ రోజు రేట్లు చెప్తున్నా. అదేవిధంగా SX4, SX4 అంటే ఒక బ్రాండ్, ZLX అంటే టాప్ ఎండ్ మోడల్. ఈ వెహికల్ వైట్ కలరు, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. ఈ వెహికల్ దొరికేదే తక్కువ. ఇటువంటి వెహికల్ తక్కువ రేట్ ఎంత అంటారా? కేవలం 1,95,000కి ఇస్తానండి. 1,95,000. సూపర్గా ఉంది, 7 మోడల్, 5 సంవత్సరాలు. అదేవిధంగా జైలో, జైలో అంటే ఒక బ్రాండ్, సోల్డ్ అవుట్. మరి వేగనార్, వేగనార్ అంటే గనా మీరికే తెలుసు, 10-11 రిజిస్ట్రేషన్ అండి. LPG cylinder కూడా ఉంది. ఈ వెహికల్ జాస్తి రోజులు అయితే ఉండదు. కేవలం 1,75,000కి ఇస్తా. Centre lock, remote, screen touch కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. హైటు వెయిట్ అన్నీ బాగుంటాయి. ఫ్యామిలీకి చాలా మంది అడుగుతారు. కేవలం 1,75,000కి ఇస్తానండి. చూడండి, అత్యవసరమైతే 1,00,000 రూపాయలు ఫైనాన్స్ మీ ఏరియాలో ఇస్తారండి. అదేవిధంగా మారుతి ఓమ్ని 11 మోడలు. అబ్బా, ఇవి లగేజ్కి కానీ, ఫ్యామిలీలకు కానీ, హోటల్స్ కానీ, ఎక్కడ పోవాలన్నా కూడా సూపర్గా ఉంటుంది, ముచ్చటగా ఉంటుంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 1,30,000కి వదులుతానండి. ఎక్సలెంట్గా ఉంది. నాలుగు నాలుగు టైర్లు కానీ ఎక్సలెంట్గా ఉంది. పెట్రోల్ వెహికల్, ఇటువంటి వెహికల్ మా ముందుకు వస్తుంటాయి. మరి ఈ వెహికల్ చెప్పా, వోల్స్ వేగన్ పోలో 2011 డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ వస్తుంది. రాండి మా ముందుకి. చూడండి సోదరులారా, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 190,000, అంటే 1,90,000కు పోలో ఇస్తానండి. 20,000 ఖర్చు కూడా ఉండదండి. స్క్రీన్ టచ్ ఉంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంటర్ లాక్ ఉంది, ఆల్ వెహికల్ సూపర్గా ఉంది ఇది కండిషను. మరి చూడండి, విస్టా 2014, 1,20,000 రూపాయలకే వదులుతానని చెప్పిన 1,10,000కే ఇస్తా. ఆఫర్ అంటే ఆఫర్, 1,10,000కి. చూడండి, 14 మోడలు టాటా విస్టా ఎక్సలెంట్గా ఉంది. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతున్నాయి. i10 2016, మరి చాలా రోజుల నుంచి మీకు చెప్పా తీసుకెళ్ళని, సోల్డ్ అవుట్. మరి వేగనార్ వెరిటో 2012. మరి ఈ వెహికల్ చూడండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2 ల్యాక్స్కి ఇస్తానండి. 12 మోడలు డీజిల్ వెహికల్. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, జీబు మా ఓన్కి పెట్టుకున్నామండి. మరి అదేవిధంగా స్కార్పియో 1,20,000, 8 మోడలు. ఈ స్కార్పియో 1,65,000, 8 మోడలు, సూపర్గా ఉంది. అవుట్లుక్ బెంజ్, బెంజ్ అంటే దొరికేదే తక్కువ, బెంజ్ అంటే బ్రాండ్. మరి 3,20,000కి ఇస్తా. మరి వెరిటో 2008, ఈ వెహికల్ కాస్ట్ ఎంత ఉంటారా? అతి తక్కువ రేటు 65,000కి ఇస్తా. ఫోర్డ్ ఫిగో 2014, 1,40,000కి ఇస్తా. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మా ముందుకు వస్తుంటాయి సోదరులారా. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్స్ అన్నీ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరే లైవ్లో చూడండి సోదరులారా. ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం పెట్టే వీడియోలన్నీ ప్రతిరోజు అప్డేట్ అవుతుంటాయి. ప్రతి వీడియోలను చెప్తున్నాను, జాస్తి రోజులు అయితే ఉండవు సోదరులారా. ఇది వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నేను రుణపడి ఉంటాను. మరి ఎక్కడ ఉన్న మళ్ళీ ఉన్నత స్థాయికి తీసుకొచ్చి ఈరోజు సబ్స్క్రైబర్లు ఒకరు కాదు, ఇద్దరు కాదు, లక్ష కాదు, 2 లక్షలు కాదు, 4 లక్షల మంది ఉన్నారండి. మనకు వచ్చే 1000 రూపాయల కమిషన్ కోసము ఎలా చాలామంది వెహికల్ మా వెహికల్ అమ్మి మళ్ళీ అన్నా అనేసి మన వద్దకు ఎత్తుకొచ్చి పెడతారు. మరి మనమంతా క్లారిటీగా ఇస్తామండి. మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ అంటే ఎత్తుకురండి. అడ్రస్ చాలామంది అడుగుతుంటారండి. ఈరోజు క్లారిటీగా చెప్తున్నాను. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి తాలూకా, మరి పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో మన వెహికల్ ఉంటాయి. మన ఛానల్ పేరు Malli Cars Mpl 1111 అనేసి యూట్యూబ్ ఛానల్లో క్లిక్ చేయండి. మరి చక్కగా మన వెహికల్ దగ్గరికి రావచ్చు. మన ఛానల్ అన్నీ ఓపెన్ అవుతాయి. సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియోలో లింక్ ఓపెన్ అవుతాయి. మరి అదేవిధంగా గూగుల్ మ్యాప్లో Malli Cars Mpl 1111 అని కొడితే లైవ్ లొకేషనే వస్తుంది. ఎవరిని అడగనక్కరకు లేదు. మీ ఒక్కవేళ మీకు అడ్రస్ మిస్ అయితే ప్రతి యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేది సెల్లులో ఎవరికైనా చూపెడితే నా అడ్రస్ లొకేషన్ చెప్తారండి. దయ ఉంచి వచ్చే ముందర మీరంతా క్లారిటీ తీసుకోండి రండి. మీరు ఆధార్ కార్డుతో పాటి రండి. లైసెన్స్ ఉంటే నేను వెహికల్ ఇస్తా, తమ్మేసుకొని రిటర్న్గా మీరు తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ క్లారిటీగా పేపర్స్తో పాటి మేము ఇచ్చి పంపిస్తాము. మరి ఇది వరకు సపోర్ట్ చేసిన ప్రతి అక్క చెల్లెమ్మలకి చెప్తున్నాను, అన్నదమ్ములకి చెప్తున్నా, మీరు వచ్చే ముందర క్లారిటీగా ఒక ఆధార్ కార్డు, మీ లైసెన్సు తీసుకొస్తేనే వెహికల్ తీసుకొస్తానండి.